ఆయా భాషలు మాట్లాడేవారని అర్థం. అలానే మృగము, జంతువు అని మన బైబిల్లో చూసుకొని ఏమనుకోవాలి దాన్ని? అదొక అభిషేకము, అదొక శక్తి, ఒక అధికారం, ఒక రాజ్యము అని అనుకోవాలి. ఆమేన్. అలానే స్త్రీ, స్త్రీ అన్న మాట బైబిల్లో కనబడిన వెంటనే మనం ఏమనుకోవాలి? అదొక సంఘం, it's a church. ఎందుకంటే స్త్రీ ఎప్పుడు దేనికి సాదృశ్యము? సంఘానికి సాదృశ్యం. ఆమేన్. సరే, ఇప్పుడు ఈ యొక్క దానియేలు ఆ నాలుగు జంతువులను చూస్తున్నాడు. ఆ నాలుగు జంతువులలో మొదటి జంతువు ఎలా ఉన్నదట అంటే సింహము పోలినది. తన దర్శనంలో చూస్తున్నప్పుడు ఆ మొదటి జంతువు ఎలా ఉన్నదా అని చూశాడు. చూస్తే అది ఎక్కువ భాగము సింహంలా ఉన్నది. దాన్నే ఇక్కడ మనం ఫోటోలో పెట్టినాం. ఏంటిది అది? సింహం. ఓకే, చదువు.
దానికి పక్షిరాజు రెక్కల వంటి రెక్కలు రెక్కలు నేను నేను చూచుండగా దాని రెక్కలు తీయబడినవి కనుక మనుషుల వలె అది పాదములు పెట్టుకుని నేలపైన నిలవబడి
దానికి పక్షిరాజు రెక్కల వంటి రెక్కలు నేను నేను చూచుచుండగా దాని రెక్కలు తీయబడినవి కనుక మనుష్యుల వలె అది పాదములు పెట్టుకొని నేలపైన నిలవబడెను.
మరియు మానవ మనసు వంటి మనసు దానికి ఇయ్యబడెను.
మరియు మానవ మనస్సు వంటి మనస్సు దానికి ఇయ్యబడెను. ఇదేంటిది? ఇది మొదటి జంతువు. ఇది దాన్ని దర్శనంలో చూస్తున్నాడు దానియేలు. అది ఎలా కనబడదంటే దానియేలుకి ఒక సింహంలాగా కనబడది. అందుకే అది సింహమును పోలినదై ఉన్నది అని అన్నాడు. మొదటి జంతువు అదే ఆ మొదటి ఆ శిరస్సుగా పరిపాలించిన బబులోను దేశానికి సాదృశ్యం. సింహము లాంటి అభిషేకము, సింహము లాంటి అభిషేకము ఆ బబులోను దేశం కలుగున్నది. సింహము లాంటి శక్తిని ఆ బబులోను దేశం కలుగున్నది. అందుకే ఆయనకు మొదటి జంతువు ఎలా కనపడ్డదంటే సింహము వలె కనపడ్డది. తర్వాత రెండవది కనపడ్డది. రెండవది ఎలా ఉన్నదో చూడండి ఇక్కడ, ఎలుగుబంటిని.
ఎలుగుబంటిని పోలినది.
రెండవ జంతువు ఎలా కనపడ్డది ఆయనకు? ఎలుగుబంటిలాగా కనపడ్డది. ఆమేన్. ఆ చదువు.
అది ఒక పార్శ్వం మీద పండుకుని తన నోట పండ్ల మధ్య మూడు ప్రక్కటెముకలను పట్టుకుని
అది ఒక పార్శ్వము మీద పడుకొని తన నోట పళ్ళ మధ్య మూడు ప్రక్కటెముకలను పట్టుకొని ఉన్నది. ఆ కొందరు లెమ్ము, విస్తారముగా మాంసమును భక్షించుము అని దానితో చెప్పిరి.
కొందరు లెమ్ము, విస్తారముగా మాంసం అని దానితో చెప్పిరి.
ఇప్పుడు రెండవ జంతువు నీళ్ళలో నుండి వస్తున్నది. ఇప్పుడు దానియేలు దాన్ని చూసినప్పుడు దానియేలు దాన్ని ఎలా గుర్తుపట్టాడంటే, దానిని చూసినప్పుడు అది ఎలా కనబడుతున్నది అంటే ఎలుగుబంటిగా కనబడుతున్నది. అందుకే రెండవ జంతువు ఎలుగుబంటిని పోలినది అన్నాడు. అదే రెండవ ఆగ్ర రాజ్యమై ఉన్న మాదీయులు పారసీకులకు సాదృశ్యం. అనగా మాదీయులు పారసీకుల పైన పనిచేసిన అభిషేకం ఏంటిదంటే ఎలుగు వంటి ఎలుగుబంటి వంటి అభిషేకము.
ఆమేనంటారా? అర్థమైందని అయిపోయింది. మొదటి రాజ్యమై ఉన్న బబులోను దేశం పైన పనిచేసిందో సింహము వంటి అభిషేకము. రెండవ రాజ్యమై ఉన్న మాదీయులు పరిసయ్యులకు పనిచేసిన అభిషేకము ఎలుగు వంటి ఎలుగు వంటి వంటి అభిషేకము. ఇది ఎలుగు వంటిని పోలినది. ఆ తర్వాత మూడవ దాన్ని చూశారు.
అటు పిమ్మట చిరుతపులిని పోలిన
అటు పిమ్మట చిరుత పులిని పోలిన మరి ఒక జంతువును చూసి ఇది ఏంటిదట?
మరి ఒక జంతువును చూచి
మూడోది చిరుత పులిని చూశాడు. ఆయన కనబడ్డ జంతువు ఎలా ఉందంటే చిరుత పులి వలె ఉన్నది. అవునంటారా? ఇప్పుడు మూడవ రాజ్యము అదే గ్రీకులు పారసికులు. ఈ గ్రీకులు సారీ ఈ గ్రీకులు అలెగ్జాండర్ the great, గొప్పవాడైన అలెగ్జాండర్ యొక్క ఆధ్వర్యంలో గ్రీకు సామ్రాజ్యం ప్రపంచాన్నంతా ఏలింది. ఈ గ్రీకులు ఈ ఇద్దరికి ఈ ఇద్దరికి సాదృశ్యంగా ఈ గ్రీకులు ఆ కాలంలో వాళ్ళు పొందుకున్న అభిషేకం ఏంటంటే చిరుత పులి లాంటి అభిషేకం. మొదటిదో సింహము అభిషేకం బబులోనులు పొందుకున్నారు, బంగారం శిరస్సు. రెండవదో రెండవది ఏంటిది? ఎలుగు వంటిది, ఎలుగు వంటి అభిషేకం. ఎవరు వాళ్ళు? మాదీయులు, పారసికులు, వాళ్ళే వెండి. మూడవదో చిరుత పులిని పోలిన అభిషేకం, చిరుత పులి యొక్క అభిషేకం. ఎవరు వాళ్ళు? ఇద్దరికి సాదృశ్యంగా ఉన్న గ్రీకులు. ఓకేనా? అర్థమైందా? మూడు అర్థమైనా? ఇప్పుడు నాలుగో జంతువు చూద్దాం.
పిమ్మట రాత్రి యందు నాకు దర్శనము కలిగినప్పుడు
పిమ్మట రాత్రి యందు నాకు దర్శనములు కలిగినప్పుడు నేను చూచుచుండగా,
నేను చూచుచుండగా ఘోరమును
జాగ్రత్త వినండి ఇక్కడ, ఘోరమును భయంకరమునగు నాలుగవ జంతువు ఒకటి కనబడెను.
భయంకరమునగు నాలుగవ జంతువు ఒకటి కనబడెను. అది తనకు ముందుగా నుండిన ఇతర జంతువులకు భిన్నమైనది.
అది తనకు ముందుగా నుండిన ఇతర జంతువులకు భిన్నమైనది. ఈ మూడిటి కంటే భిన్నమైనది. ఈ మూడు ఆగ్ర రాజ్యాలు అదే బబులోనీలు, మాదీయులు, పారసికులు మరియు గ్రీకుల కంటే భిన్నమైనది నాలుగవది. ఆమేన్. ఆ
అది మహాబల మహాత్మ్యము గలది.
అది మహాబల మాత్యము గలది.
దానికి పెద్ద ఇనుప దంతములను
దానికి పెద్ద ఇనుప దంతములను, ఈ కొమ్ములు మర్చిపోకండి, ఎన్నున్నాయట కొమ్ములు ఉన్నాయి దీనికి.
పది కొమ్ములు నుండెను.
ఈ జంతువు ఏంటో దానియేలుకి అర్థం కాలేదు.
మొదటి జంతువును చూసిన వెంటనే అది సింహం పోలినది ఉన్నది అని చెప్పేశాడు. రెండవ జంతువును చూసిన వెంటనే ఎలుగుబంటిని పోలి ఉన్నదని చెప్పేశాడు. మూడో జంతువును చూసిన వెంటనే దాని ఆకారం చిరుతపులిగా ఉన్నదని చెప్పేశాడు. కానీ నాలుగో జంతువుకి ఏం పేరు కొట్టాలో అర్థం కాలే. ఎందుకంటే ఇది ఎలా ఉన్నదంటే ఘోరమైనది, భయంకరమైనది, మొదటి మూడు జంతువుల కంటే భిన్నమైనది. అంతేకాదు, దీని వివరణ ఏమిచ్చారంటే అది అది సమస్తమును తుత్తనీయులుగా భక్షించుచు తుత్తనీయులుగా చేయిచు మిగిలిన దానిని కాళ్ళ క్రింద అనగద్రొక్కుచుండెను.
మహాబల మహా
అంటే మొదటి మూడు రాజ్యాల కంటే చాలా బలమైనది. మొదటి మూడు రాజ్యాల కంటే దీనిపైన పనిచేసే అభిషేకము, ఈ నాలుగో రాజ్యం పైన పనిచేసే అభిషేకము, ఆ జంతువు చాలా భయంకరమైనది. అన్నిటిని తుత్తనీయులుగా, తుత్తనీయులు అంటే తెలుసా మీకు? పొడి పొడిగా చేయడం, ఎక్కడికక్కడికి విరగొట్టడం, అన్నిటిని విరగొడుతూ, అన్నిటిని నాశనం చేస్తూ, అన్నిటిని అది జయిస్తూ చాలా భయంకరంగా ఉన్నది. దానికి పది కొమ్ములున్నాయి, దానికి ఇనుప దంతాలున్నాయి అని ఇక్కడ చెప్తున్నారు. మనం మొదటి రాజ్యంలో ఉన్నా కొంచెం ఛాన్స్ ఉండేది, రెండవ రాజ్యంలో ఉన్నా కొంచెం అవకాశం ఉండేది, మూడవ రాజ్యంలో ఉన్నా ఇంకొంచెం అవకాశం ఉండేది. మనం ఎక్కడున్నామో తెలుసా? ఇగో ఘోరమును భయంకరమైన అన్నిటినీ అన్నిటిని తుత్తవేలుగా చేయించు భక్షించుచున్న పది కొమ్ములు కలిగిన ఇనుప దంతములు కలిగిన భయంకరమైన జంతు కాలంలో మనం ఉన్నాం. ఇది కూడా ఒక ఆగ్రరాజ్యమే, ఈ జంతువు కూడా ఒక ఆగ్రరాజ్యమే. కానీ దానికి ఏం పేరు పెట్టాలో, దానికి దానికి ఏం పేరు పెట్టాలో దానియేలుకు అర్థం కాలే. ఒక్కటి మాత్రం చెప్పగలిగాడు, అది మహాభయంకరమైనది. అది మాత్రం మామూలుది కాదు, మహాభయంకరమైందని చెప్పాడు. అలాగనే రెండవ అధ్యాయంలో మనం చూస్తే శిరస్సు వెండి, ఓకేనా? శిరస్సు వెండి, ఇత్తడి, ఇనుము, ఈ నాలుగిటి గురించి చెప్తూ ఇనుము దగ్గరకు వచ్చినప్పుడు అంటాడు, అన్నిటినీ విరగొడుతున్నది అది, అన్నిటినీ పొడి చేస్తున్నది అది. శిరస్సు గురించి ఆ మాట చెప్పలే, అర్థమైందా? బంగారం గురించి ఆ మాట చెప్పలే, వెండి గురించి ఆ మాట చెప్పలే, ఇత్తడి గురించి ఆ మాట చెప్పలే. ఇనుము దగ్గరకు వచ్చినప్పుడు మాత్రం ఆ మాట చెప్పాడు. ఇనుము అన్నిటికంటే బలమైనది కదా అనుకుంటా చెప్పాడా? రెండో అధ్యాయంలో రాత్రి చదివామా? అలా ఇప్పుడు నాలుగో జంతు దగ్గరకు వచ్చినప్పుడు నాలుగో జంతు గురించి మరలా అదే వివరణ రాస్తున్నాడు.
అన్నిటికంటే క్రూరమైనది, భయంకరమైనది ఈ నాలుగో జంతువు. అదే రోమా సామ్రాజ్యం. రోమా సామ్రాజ్యం పైన పనిచేసిన అభిషేకం అదే. చాలా భయంకరమైనది ఇది. ఇప్పుడు జాగ్రత్త వినండి, చాలా జాగ్రత్తగా వినండి. నేను ఇక్కడ నుండి ఇంకొంచెం డీప్గా వెళ్ళబోతున్నా. ఈ రోమా సామ్రాజ్యమే ఈ రోమా సామ్రాజ్యమే యేసుక్రీస్తు మొదటి రాకడలో ఉన్నప్పుడు ఇనుముగా మోకాళ్ళ దగ్గర ఇనుముగా, దానియేలు దర్శనాల ప్రకారంగా మోకాళ్ళ దగ్గర ఇనుముగా ఈ రోమా సామ్రాజ్యము ప్రపంచాన్ని ఏలుతున్నది. అయితే ఈ మృగానికి, ఈ జంతువుకి చావు దెబ్బ తగిలింది. అనగా కొద్ది కాలము మొత్తం ప్రపంచాన్ని ఏలే అధికారాన్ని కోల్పోయింది. కోల్పోయినా మరలా అది దగ్గర మరలా ఇనుముగా ప్రపంచాన్ని ఏలునట్లుగా అక్కడ రాయబడ్డది. పాదముల దగ్గరకు వచ్చినప్పుడు మరలా పాదముల దగ్గర ఇనుముగా అది ప్రపంచాన్ని ఏలునట్లుగా అక్కడ మనకు చెప్పబడుతున్నది. గమనించాలి, ఈ ఈ క్రూర మృగమే, ఈ భయంకరమైన మృగమే, నాలుగో జంతే, ఈ అభిషేకమే ఈ రోమన్ల పైన ఉండి మొత్తం ప్రపంచాన్ని తుత్తరులుగా చేసి ప్రపంచానంతా ఏలింది. ఆ తర్వాత దానికి చావు దెబ్బ తగిలింది. అది చావు దెబ్బ తగిలిన జంతువుగా ఉన్నది. మరలా ఆ క్రూర మృగము ఎక్కడ వస్తున్నదంటే పాదముల దగ్గర తిరిగి మరలా అది బలాన్ని పొందుకొని మరలా అది ఏలడానికి సిద్ధపడుతున్నది. ఇప్పుడు మనం ఉన్న కాలము ఆ పాదములు ఉన్న కాలం, దానియేలు పాదములు ఏదైతే ఉన్నదో ఆ కాలంలో మనం ఉన్నాం ఇప్పుడు. అనగా మన కాలంలో అదే రోమా సామ్రాజ్యము మరలా ప్రపంచాన్ని ఏలబోతున్నది. అవునంటారా? జాగ్రత్త వినండి. ఇప్పుడు ప్రపంచాన్ని అది ఎలా ఏలుతుంది అంటే, మోకాళ్ళ దగ్గర ఉన్నప్పుడు అది ఇనుముగా ఉండి అన్యుల రోముగా ప్రపంచాన్ని ఏలింది. కానీ పాదముల దగ్గర వచ్చినప్పుడు అది అన్యుల రోముగా కాదు, క్రైస్తవ రోముగా, పోప్ రోముగా మారిపోయి ప్రపంచాన్ని ఏలడానికి రెడీగా ఉంది. ఇది ఎప్పుడు జరిగింది ఈ సంఘటన అంటే, యేసు వచ్చి వెళ్ళిపోయిన తర్వాత మొదటి రాకల్లో.
చాలా మంది రోమాలో క్రైస్తవులుగా మారారు. చాలా మంది రోమాలో క్రైస్తవులుగా మారినందుకు రోమాని పరిపాలిస్తున్న అనేక చక్రవర్తులు భయంకరముగా హింసించారు క్రైస్తవులను, భయంకరంగా చంపారు. మీరు కనుక ఏడు సంఘ కాలాలలో స్ముర్న సంఘ కాలములో మీరు చదివితే, స్ముర్న సంఘ కాలము స్ముర్న సంఘ కాలము మీ అందరికీ తెలుసు, అది రెండవ సంఘ కాలం. ఆ రెండవ సంఘ కాలములో మూడు వందల రెండు నుండి మూడు వందల పన్నెండు సంవత్సరాల వరకు పది దినాల శ్రమ మీకు కలుగును అని స్ముర్న సంఘ కాలం అన్నాడు. అక్కడ ఒక్క దినము ఒక్క సంవత్సరానికి సాదృశ్యమని ప్రవక్త అన్నాడు. మూడు వందల రెండు నుండి మూడు వందల పన్నెండు వరకు ఆ పది సంవత్సరాలే ఆ పది దినాలు. క్రైస్తవులకు ఎన్నడూ లేని హింసలు రోమాలో అప్పుడు జరిగింది. ఆమేనంటారా? అర్థమవుతుందా నేను చెప్పింది? మరియు ఆ సమయంలో పరిపాలన చేస్తున్నది ఎవరంటే డికోలెటిన్ అనే వ్యక్తి, నీరో చక్రవర్తి తర్వాత వచ్చిన వాడు. ఆమేన్. అర్థమైందని అన్నది? నీరో చక్రవర్తి తర్వాత వచ్చిన వాడు. ఆ డికోలెటిన్ అనే చక్రవర్తి భయంకరముగా క్రైస్తవులను హింసించారు, చంపారు. మరి స్ముర్న సంఘకాలం గురించి దేవుడు మాట్లాడుతూ పది దినాలు మీకు మహాశ్రమ కలుగును అని చెప్పినట్లుగానే మూడు వందల రెండు నుండి మూడు వందల పన్నెండు సంవత్సరాల వరకు, అంటే పది సంవత్సరాలు, అక్కడ ఒక్క దినం ఒక సంవత్సరం సాదృశ్యం, అనగా పది సంవత్సరాలు చాలా భయంకరమైన శ్రమ అనుభవించారు. తర్వాత ఆ చక్రవర్తి చనిపోయాడు. తరువాత వచ్చిన చక్రవర్తి ఎవరంటే కాన్స్టంటైన్. అర్థమైందా? మీకు తెలుసుగా క్రైస్తవులను హింసించిన దానిలో నీరో చక్రవర్తి కూడా చాలా భయంకరమైన వాడు. నీరో చక్రవర్తి ఏం చేశాడో తెలుసా? తన తల్లిని చంపి అది క్రైస్తవుల పైన వేసి యెరూషలేమునంతయు కాల్చివేయడానికి ప్రణాళిక సిద్ధపరిచాడు. తన తల్లిని చంపి రోమా రాజ్యాన్ని మొత్తం కాల్చేయాలని నిర్ణయించుకున్నాడు. ఫిడేలు వాయించాడు. ఆ తల్లి శవాన్ని ఒక చెట్టుకు కట్టేసి ఆ చెట్టును ఒక ఒక గుర్రపు తోకకు కట్టి ఆ గుర్రమునంతా ఆ వీధులలో తిరిగినట్లు చేశారు.
ఆ సమయంలో ఫిడేలు వాయించుకుంటూ ఉన్నాడు. మొత్తము ఆ ఆ దేశాన్నంతా కాల్చివేశాడు. ఆ తర్వాత తెల్లవారు ఏమని చెప్పాడంటే, ఇదంతా చేసింది ఎవరంటే క్రైస్తవులు అని చెప్పాడు. దాని ద్వారా రోమన్లకు క్రైస్తవుల పైన కోపం వచ్చి క్రైస్తవులందరినీ నాశనం చేయాలని ఒక ప్రణాళిక సిద్ధపరిచాడు. నిజంగానే భయంకరముగా రోమన్లు పాపము క్రైస్తవులుగా మారిన వాళ్ళని హింసించారు, చాలా భయంకరంగా చంపారు. ఆ తర్వాత వచ్చిన వాడే వీడు, ఇంకొక చక్రవర్తి, రోమా చక్రవర్తి డికోలెక్షన్ అనేవాడు. వీడు ఎవడంటే వీడు కూడా వాని గూర్చి చెప్పబడిన ప్రవచన ప్రకారముగా పది సంవత్సరాలు భయంకరంగా హింసించారు వీడి యొక్క కాలంలో. ఆమేనంటారా? అర్థమవుతుందా నేను చెప్పింది? తరువాత వాని తర్వాత వచ్చిన చక్రవర్తి ఎవరంటే కాన్స్టంటైన్. వీడు రోమా చక్రవర్తి. రోమా చక్రవర్తిగా ఉన్న వీడు వీడేం చేశాడంటే, ఇంతకుముందు చక్రవర్తులు ఎంతగా క్రైస్తవులను చంపినా ఇంకా క్రైస్తవులుగా చాలా మంది మారి చాలా మంది ఇంకా ఎక్కువైపోతున్నారే తప్ప తక్కువ కావట్లేదని గమనించాడు వీడు. వీడు తెలివిగా ఏం చేశాడంటే, వీడి పైకి ఒక యుద్ధం వచ్చినప్పుడు వీడేమని చెప్పాడంటే రోమన్ల వీడేమని చెప్పాడంటే క్రైస్తవులతో, రోమాలో ఉన్న క్రైస్తవులతో, మీరు ప్రార్థన చేయండి, నేను ఇప్పుడు వెళ్ళే యుద్ధంలో గనక విజయం సాధించి తిరిగి వస్తే మీ అందరికీ నేను మత స్వేచ్ఛ ఇచ్చేస్తా. అవునంటారా? మీ అందరికీ నేను మత స్వేచ్ఛ ఇచ్చేస్తా, నేను కూడా మారుతా అని వీడు చెప్పాడు. వీడు వెళ్ళబోయే యుద్ధము చాలా క్లిష్టమైన యుద్ధం, గెలవడం చాలా కష్టం. ఆయనను వెళ్ళాడు, యుద్ధం చేశాడు, గెలిచాడు, వచ్చాడు. ఇప్పుడు వీడిచ్చిన మాట నిలబెట్టుకోవాలి. అందుకే వీడు ఏం చేశాడంటే, నేను క్రైస్తత్వాన్ని నమ్ముతున్నాను అని ఒప్పుకున్నాను. క్రైస్తవులందరూ ఏమనుకున్నారంటే, అమ్మయ్యా ఇన్ని సంవత్సరాల తరువాత మాకు హింసలు పోయాయి అని అనుకున్నారు. కానీ వాళ్ళు శారీరకంగా హింసలు పడినా ఆత్మీయంగా బ్రతుకున్నారన్న సంగతి వాళ్ళకి తెలుసు. కానీ వీడు వేసిన పన్నాగం వల్ల శారీరక శ్రమలు పోయి ఆత్మీయంగా చచ్చిపోవడం మొదలు పెట్టారు. ఆ సంగతి వీళ్ళకి అర్థం కాలే పాపం మా కాలపు క్రైస్తవులకు. వాళ్ళు ఏమనుకున్నారంటే, ఇంతమంది చక్రవర్తులు వచ్చి మనల్ని హింసించారు, మనల్ని చంపారు, భయంకరముగా బాధలు పెట్టారు, క్రైస్తవులు అంటే చాలు చంపేయడం మొదలు పెట్టారు, కాబట్టి ఇప్పుడు ఈ చక్రవర్తి చాలా మంచోడు, ఎందుకంటే మనకు మత స్వేచ్ఛ ఇచ్చాడు, మనల్ని హింసించకూడదని ఆజ్ఞ ఇచ్చాడు, ఓ చాలా మంచోడు అని అనుకున్నారు. కానీ ప్రవక్త అంటాడు, సాతానుడు చాలా తెలివిగా చేశాడట.
చాలా తెలివిగా చేశాడట సాతానుడు. వాడు ఏం చేశాడో తెలుసా కాన్స్టంటైన్? వాడు నేను క్రైస్తవుడిగా మారానని చెప్పుకొని రోమా దేశంలో ఉన్న అన్యులు క్రైస్తవులు వీళ్ళ మధ్యలో సంధి కుదుర్చాలని, జాగ్రత్త వినండి, వీళ్ళ మధ్యలో సమాధానాన్ని సంధి కుదుర్చాలని వాడు మూడు వందల ఇరవై ఐదవ సంవత్సరమున ఒక సభ ఏర్పాటు చేశాడు. ఆ సభ పేరే నైసియా సభ. మేము అప్పుడప్పుడు అంటే అంటాం నైసియా సభ, నైసియా సభ అని. అవ దాని చరిత్ర ఇదనమాట. ఈ నైసియా సభలో వాడు ఏం చేశాడంటే, నా దగ్గర లిస్ట్ ఉన్నది, ఎంతమంది బిషప్లు దానికి అటెండ్ అయ్యారు, ఎంతమంది అక్కడ ఆ ముఖ్యమైన నాయకులు అటెండ్ అయ్యారు, వాళ్ళు ఏమేమి మార్పులు తీసుకొచ్చారు, అవన్నీ నా దగ్గర లిస్ట్ ఉంది నా దగ్గర. కానీ అవన్నీ మీకు చదివి వినిపించేంత టైం లేదు. అదొక్కటే బ్యాడ్ పార్ట్, అదొక్కటే బాగలేదు, సమయం లేకపోవడమే. ఏది ఏమైనా నేను చెప్పేది నమ్మండి, ఎందుకంటే నేను చరిత్రలో జరిగింది ఉన్నది ఉన్నట్టుగా చెప్తున్నాను. వీడు ఏం చేశాడంటే, ప్రవక్త చెప్పింది ఆ చరిత్ర, దాన్ని నేను చదివి మీకు చెప్తున్నాను అంతే. వీడు ఏం చేశాడంటే నైసియా సభ అని ఒక పేరు పెట్టి ఒక సభ సమకూర్చారు మూడు వందల ఇరవై ఐదు సంవత్సరంన. ముఖ్యమైన బిషపులందరినీ అక్కడ సమకూర్చి, చూడు రోమా దేశంలో మీకు నేను స్వాతంత్రత ఇచ్చాను, మీ అందరూ క్రైస్తవులుగా ఉన్నారు, మేము నేను క్రైస్తవుడని అయ్యాను యుద్ధం జయించొచ్చిన తర్వాత. కాబట్టి రోమీయులకు అనగా అన్యులకు మరియు క్రైస్తవులకు గొడవ కావద్దంటే మనం కొన్ని మార్పులు తీసుకురావాలి దీంట్లో అని చెప్పారు. అన్నప్పుడు బిషపులు కూడా ఏం చేశారంటే, ఇదేదో బాగుంది, మనం ఇంకా బాగా క్రైస్తవులంగా మార్చొచ్చు వీళ్ళందరినీ, వీళ్ళందరి క్రైస్తత్వంలో తీసుకురావచ్చు, ఈ ప్రపోజల్ బాగుంది అని అనుకొని వాళ్ళు అప్పుడు ఏం చేశారంటే, ఆల్రెడీ రోమీయులకు త్రిత్వం యొక్క ఆరాధన ఉన్నది. అవును చెప్తారా? త్రిత్వం యొక్క ఆరాధన ఉన్నది. మరి బైబిల్లో కూడా తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ అని ముగ్గురు కనబడినట్లు ఉన్నది. సో వీళ్ళు ఏం చేశారంటే, యేసుక్రీస్తు నామానికి బాప్తిస్మము తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములో ఇస్తే అటు అన్య రోములకు బాధ ఉండదు, ఇటు బైబిల్లో ఆ మాట రాయబడ్డది కాబట్టి క్రైస్తవులకు బాధ ఉండదు, బాగు బాధ ఉండదు అని చెప్పి చాలా తెలివిగా సాతానుడు నామము నుండి త్రిత్వానికి మార్పించాడు.